చెప్పురా.
సార్, వీడు ఎప్పుడప్పుడు గొడవ పడుతుంది సార్ వాడితో.
చంపింది నువ్వేనారా? హేయ్, దొరికాడయ్యా మనకు హంతకుడు దొరికాడబ్బా.
అవును సార్, దొరికాడు సార్.
చంపింది వీడే. చెప్పురా.
సార్ నీకు దండం పెడతా సార్, వాడిని నేను చంపలేదు సార్. వాడు నేను అప్పుడప్పుడు గొడవ పడుతుంటాం కానీ వాడిని చంపేంత పగ మాత్రం మా మధ్య లేదు సార్. వాడు కొంచెం తేడాగా మాట్లాడుతుంటే నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను సార్. వీళ్ళిద్దరు అక్కడే ఉన్నారు సార్, వీళ్ళని అడగండి.
వాళ్ళిద్దరు చంపలేదంటే చంపింది నువ్వే, ఒప్పుకోరా.
సార్ సార్ నీ కాలు మొక్కుతాను సార్. వాడు వెళ్ళిపోయిన ఐదు నిమిషాలకి అక్కడి నుంచి నేను వెళ్ళిపోయాను సార్. నేను ఎలా చంపుతాను సార్?
ఏరా ఆటలాడుతున్నారు నా కొడకల్లారా? ఆ రోజంతా మీరు ముగ్గురే వాడితో కలిశారు, తిరిగి తాగారు.